రాజులు నివసించలేని కోట ఇది?
రాజులు నివసించలేని కోట ఏదైనా క్లూ ఇస్తారా?
లక్ష్మీ గణపతి ఫిలిమ్స్ దెయ్యాల కోట.
క్లూనా? అక్క ఇది సింపుల్ అక్క.
రాజులు నివసించలేని కోట, I don't know.
డబ్బులు దాయలేని బ్యాంక్ ఏది?
డబ్బులు దాయలేని బ్యాంకా?
ఏం ఈ పనుల్లో కనిపించలేదు.
ఏంది బ్రో ఈ క్వశ్చన్స్ అర్థం కాకుండా ఉన్నాయి.
డబ్బులు దాయలేని బ్యాంక్ ఏది? కనిపించని గ్రహం ఏది?
కనిపించని
కనిపించని గ్రహం.
దేవుడా, ఎటువంటి శనిగ్రహాలు వెంటపడకుండా అంతా మంచి జరిగేట్టు చూడు స్వామి.
కనిపించని గ్రహం ఏదైనా క్లూ ఇస్తే చెప్తా. చంద్రగ్రహం. చంద్రగ్రహం తెలియదు బ్రో, వస్తలే బ్రో.
ఆన్సర్ వచ్చేసి ఫస్ట్ బ్లడ్ బ్యాంక్, నెక్స్ట్ విగ్రహం, తులసి కోట.
ఓ
రాజులు నివసించలేని కోట తులసి కోట.
ఓకే.
డబ్బులు దాయలేని బ్యాంకు బ్లడ్ బ్యాంక్.
ఏంటి మమ్మీ ఎవడీడు?
నెక్స్ట్ ఏదో గ్రహం అన్నారుగా.
కనిపించని గ్రహం విగ్రహం. విగ్రహంలో కనిపిస్తుందా?
కనిపించదు
అక్క. దాన్ని మనం ఇష్టంగా తెచ్చుకుంటాం, కానీ ఏడుస్తూ వదిలే ఏడుస్తూ బాధపడతాం.
లవ్లో లవ్ చేసేటప్పుడు అది స్టార్టింగ్లో లవ్ చేసేటప్పుడు హ్యాపీగా చేస్తాం కదా, అది ఎండింగ్ టైంలో ఏడుస్తాం.
ఏమా ఏ
సరే అక్క, మ్యాథ్స్ వస్తా మీకు?
మ్యాథ్స్ కొంచెం కొంచెం. మరి
Eleven plus two is equal to one అయింది, అది ఎలా?
Eleven plus is equal to
Eleven plus two is equal to one అయింది ఎలా?
okay Is equal to one. అమ్మ నేను ఆ సాంగ్
పాడు గజాల.
ఏం లేదన్నా నాకు సాంగ్స్.
సరే ఒక డైలాగ్ అనే
ఎవడికి కొడితే దిమ్మ తిరిగి మైండ్ బ్లాక్ అయితే వాడే పండుగాడు.
టైం ఎంత అయిందక్క?
Eleven twelve twenty. Eleven twenty అంటే టైం.
డబ్బులు దాయలేని బ్యాంక్ ఇది?
డబ్బులు దాయలేని బ్యాంక్. డబ్బులు దాయలేని బ్యాంక్ ఏమో అన్నా.
Bed blank bed blank bed blank.
చదువుకోండి first.
Blood bank.
Blood bank.
Thanks అక్క. అక్క దాన్ని మనం ఇష్టంగా తెచ్చుకుంటాం, కష్టపడుతూ ఏడుస్తాం.
కష్టపడితే ఏడుస్తాం, ఇష్టంగా తెచ్చు మేమైతే చీరలు తెచ్చుకుంటాం, పోతే ఏడుస్తాం.
కాదక్క, దాన్ని మనం ఇష్టంగా తెచ్చుకుంటాం, ఏడుస్తూ కట్ చేస్తాం.
ఉల్లిగడ్డ.
చిటికలే.
Okay okay.
చూడలేని గ్రహం ఏదక్క?
చూడలేని గ్రహం నైట్. నైట్ చూడలేం, రాత్రి చూడలేం. చీకటి ఉంటే ఎట్లా చూస్తాం?
ఎందుకు ఎందుకు పుడతారో కూడా తెలియదండి మనుషులు కొంతమంది. బేసిక్ బేసిక్ సెన్స్ ఉండదు మనుషుల దగ్గర.
కాదక్క, చూడలేని గ్రహం.
సూర్యుడే.
ఏందన్నా?
చంద్రగ్రహం.
వచ్చిండా సైంటిస్ట్.
చంద్రగ్రహం.
ఏమ్మా?
చంద్రగ్రహం.
చంద్రగ్రహం చూడలేవా? ఎందుకు చూడలేవన్నా? వస్తుంది.
చూడలేం కదా.
ఆగ్రహం. ఆగ్రహం చూడలేం కదా మనం ఆగ్రహం ఎట్లుంటుంది అనేది.
కాదన్న.
ఎట్లా చూస్తావు చెప్పు ఆగ్రహాన్ని? నా ఆగ్రహాన్ని ఎట్లా చూస్తావు?
చూడలేని గ్రహం ఏది?
అదే అన్న ఆగ్రహం.
గ్రహాలు, వాటి మూమెంట్స్, అవి చేసే కామెంట్స్, వాటి మీదే బేస్ అయి ఉంటుంది మొత్తం అంతా.
ఆగ్రహం అంటే నీలోనే ఉండని బీపీ వస్తుంది, ఆ కోపం వచ్చినప్పుడు రెవల్యూషన్ వస్తుంది, అదే అనమాట. అది చూడలేవు, ఎదుటి వ్యక్తి చూడలేవు, నువ్వు నువ్వే చూడలేవు కదా.
వచ్చినప్పుడు చూడొచ్చుగా.
నీ అదే కాదు, నీ కళ్ళ నువ్వు చూడలేవు, నేను చూడొచ్చు.
అద్దంలో చూసుకోవచ్చు నా కళ్ళు నేను.
నీ కళ్ళ నువ్వు చూడలేవు, నా నేను చూడొచ్చు నీ కళ్ళతోటి. నా కళ్ళతోటి నీ చూడొచ్చు, కానీ నీ కళ్ళతోటి నన్ను చూడొచ్చు. కానీ
ఆకిస్ పాక్ పాకిజాక్ సో ఆక్ పాక్ కరేపాకులే చెప్పావు.
ఇది కాదు నువ్వు అడిగే, ఇది తిక్క తిక్కల ప్రశ్నలు కాదు, వేరే ప్రశ్న వేసుకో, వేరే ప్రశ్న వేసుకో. ఇంకో మాట ఆ.
ఆన్సర్ ఏం తెలుసా? విగ్రహం.
విగ్రహమా?
విగ్రహంలో చూస్తావా?
కనిపిస్తుంది.
దానికి కళ్ళు ఉంటాయి కానీ చూడలేదు.
దానికి కళ్ళు ఉంటాయి కానీ చూడలేదు. అద్దమే కావచ్చు. మరి ఏంటిది?
దానికి కళ్ళు ఉంటాయి, చాలా కళ్ళు ఉంటాయి కానీ చూడలేదు.
దేవత కావచ్చు. ఏమో కానీ తెలియదు.
ఏం చెప్పాలా? సరే ఒక పాట పాడతారా?
పాడతా. ఏం పాట పాడాలి? పాట పాడాలా నీకు? ఓ ఏం పాట పాడాలి? ఖాళీ టైంలో పాటలు పాడతా కానీ ఇప్పుడు వస్తలేదు, మైక్ ముందర ఉంది కదా అందుకే వస్తలేదు. ఒక డైలాగ్ చెప్తా, అందరికి అర్థమవుతారు చెప్తా. ఒక్క నిమిషం. ఫ్రీ బస్ గురించి చెప్తా. ఫ్రీ బస్సు ఫ్రీ బస్సు అంటున్నారు అందరూ. ఎవరి కోసం అయితే ఫ్రీ బస్సు పెట్టలేదు. మేము ధర్నాలు చేస్తే ఫ్రీ బస్సు పెట్టలేదు. ఆయనంతా గెలవాలి అని ఫ్రీ బస్ పెట్టుకున్నాడు. కానీ మేము ఎక్కుతున్నాము. కొంతమంది మొగోళ్ళ కన్నులో దుమ్ము పడుతుంది. మీ ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు, మా ఇంట్లో ఆడవాళ్ళు ఉన్నారు. ఆడమ్మ లేనిది ఎవ్వరు పుట్టి రాలేదు. కానీ చిన్న కోడి కానీ చిన్న పక్షి ప్రతిదైనా సరే అమ్మ ఉండాలి. అమ్మ లేనిది ఏ జంతువు ఏదైనా బయటికి రాదు. కానీ ఆ అమ్మకే వ్యక్తిగతంగా చాలామంది చేస్తున్నారు. అట్లా చేయకూడదు. ఆడామని గౌరవించండి. గౌరవించ శాత కాకుండా సప్పుడు చేయకుండా ఉండండి, కానీ వ్యతిరేకంగా ఉండొద్దు. ఈ ఫ్రీ బస్ వచ్చిన కాడి నుంచి మహిళలను అంటే ఎవ్వరు చూడు ఎత్తి పొడుస్తున్నాడు. ఆ ఎత్తి పొడుపు మాటలు అవసరం లేదు.
అక్క ఆన్సర్ వచ్చేసి పికాక్ అక్క.
నెమిలి.
దాని అవసరం ఉండి మనం కొనుక్కొస్తాం, అవసరం తీరినాక అమ్మేస్తాం.
అవసరమైన బంగారా?
ఎస్, బంగారమే. అవసరం కొనేస్తావు, అవసరం లేనప్పుడు ఏంది, మన అప్పులు బాధలు అయినప్పుడు బంగారం కుదవ పెడతాం, అదొకటి ఆన్సరు.
ఏ అవసరం తినాక తీ ఏదైనా ఏదైనా అవసరమై కొనుక్కొచ్చుకుంటాం, తర్వాత అవసరం తీరినాక అమ్మేస్తాం. అది బంగారమైనా సరే ఏదైనా సరే వస్తువులు తెచ్చుకుంటాం కదా, అది అమ్మేదైతే అమ్మేస్తాం.
బంగారమే, ఏదైనా వస్తువు
ఆన్సర్ న్యూస్ పేపర్ అక్క.
న్యూస్ పేపర్ అయినా అదైనా ఒక
అవసరం ఉండి చూడాలని న్యూస్ కొనుక్కొచ్చుకుంటాం కదా.
ఆ న్యూస్ పేపరే కాదు, ప్రతి ఒక్క అట్లాగా ఏదై బంగారమే కాదు.
అది కూడా ఒకటే మరి, బంగారం అయినా కూడా అదే నువ్వు చెప్పినట్టు ఆన్సర్ అయితే గోల్డ్ అయినా అంతే మరి.
ఇప్పుడు ఏ
గోల్డ్ అయినా ఇది మన అవసరానికి మనం కొనుక్కుంటాం.
అన్న
అవసరం బాధలు ఎక్కువ ఇస్తే మన హస్బెండ్ అయినా ఏదైనా మన వైఫ్ అయినా హస్బెండ్ ఏదైనా డిస్కరేజ్ చేసి ఇద్దరం చేసి ముత్తూట్ ఫైనాన్స్లో ఎస్బీఐలో ఇదలో పెట్టేసి అయినా మనం చేస్తాం కదా, అది కూడా రేటే కదా,
పావం. Thanks thanks అక్క.
అది కూడా రేటే.
సరే పాట పాడమన్నావా, గుర్తొస్తుంది. నేను సొంతంగా పాడుకున్న పాట. కట్టమీన పోయేటి పోరి నీ కళ్ళజోడు జారిందే ప్యారి, నీ వాళ్ళు కళ్ళతో పోరి నా ప్రాణమంతా అయింది గాయి, శని సెలక చేసుకున్న టోనీ నీ కోసం పిచను అయ్యి, నీ కాలినడక కోసం నేను పరిగెడుతున్నా పోరి. ఇదే వచ్చి
thanks అక్క, బాగా పాడేవారు. పాటలు అంటే ఇష్టం అక్క, బాగా పాడతావా?
చాలా పాటలు పాడతా కానీ ఇగో ఇలాంటప్పుడు వస్తలేవు.
Thanks అక్క. అది ఇష్టంగా కొనుక్కొచ్చుకుంటాం, కట్ చేస్తూ ఏడుస్తాం.
Cake cake
ఉల్లిపాయ.
Right answer. కళ్ళు ఉంటాయి కానీ చూడండి
టమాటా టమాటా. ఆ, ఎందుకు వాటికి కూడా ఉంటాయి కదా మన పైన ఒకటి, అది ఒకటే ఒకటే కన్ను ఉంటుంది దానికి కూడా,
ఎట్లుంటాయి టమాటా కళ్ళు? ఒకటే కన్ను ఉంటుందా? రెండు ఉండవా?
రెండు ఉండవా
నువ్వు చెప్పనా?
don't know, I don't know,
I don't know. Do you know?
I don't know, just listen, I don't know, I don't know.
Think యార్, think.
అన్న? Car lights, car lights.
Car light కళ్ళు ఉంటాయి అంటున్నాడు అన్న.
అదే లైట్ ఉంటాయి కానీ చూడలేము.
కళ్ళు ఉంటాయి, చాలా కళ్ళు ఉంటాయి.
చాలా కన్ను ఉంటాయా?
ఉల్లిగడ్డ వస్తుంది అన్న.
ఉల్లిగడ్డ వస్తుందా?
సీతాఫలం, సీతాఫలం
సీతాఫలం కాదు, దగ్గరికి వచ్చిన
అంటే అది ఏమైనా ఫ్రూట్సా లేకపోతే
బ్లూ ఏంది అన్న, కొద్దిగా బ్లూ చెప్పండి.
క్లూ చెప్పాలంటే ఒక పాట కానీ పాడాల, పాట పాడాల,
పాట పాడాలా? ఇంగ్లీష్ పాటనా నార్మల్ పాట?
నార్మల్ తెలుగు పాట పాడాల.
ఏ తెలుగు పాట రాదబ్బా మాకు, ఇంగ్లీష్ పాట ఫాస్ట్ వస్తుంది.
ఏమొస్తుంది నీకు? ఇంగ్లీష్ పాట మాకు ఇంగ్లీష్ రాదు మరి,
చదువుకోండి ఫస్ట్, చదువు చదువు చదువుకోండి ఫస్ట్.
తెలుగులో పాడు.
తెలుగులో రాదు.
సరే, ముగ్గురికి ఒక డైలాగ్.
అంటే అర్థం కాలే.
డైలాగ్ డైలాగ్ ఏదో
దేంట్లో ఏ సినిమా డైలాగ్ అంటే మార్నింగే సెట్ అవుతాయి. చూడు ఒకవైపే చూడు, ఇంకోవైపు చూడకు, చూడాలి చూస్తే తట్టుకోలేవు.
ఆ కుర్చీని మడతపెట్టి దిగితే మెడలు ఇరిగిపోయినాయి.
మాకు డైలాగ్ మీద సెట్ అవ్వదన్నా.
సరేనా? కనిపించని గ్రహం ఏది?
ఇందాక నుంచి ఆలోచిస్తామని చెప్పలే. కనిపించని గ్రహం ఏది?
శనిగ్రహం. శనిగ్రహం.
శనిగ్రహం కాదన్న.
ప్లూటో. ప్లూటో.
ప్లూటో.
ప్లూటో కూడా గ్రహం.
చెప్పండి అన్న.
విగ్రహం. విగ్రహం.
విగ్రహం కనిపిస్తుంది కదా అన్న? విగ్రహం కనిపిస్తుంది కదా?
కనిపించని గ్రహం. విగ్రహం ఎప్పటికీ పరిగెత్తుతుంది కానీ ఎప్పటికి కిందికి రాదు.
ఎప్పటికి కిందికి రాదా?
మేఘం.
మేఘమా? మేఘం పరిగెత్తుతుంది, కిందికి రాదా?
కిందికి ఎందుకు వస్తుంది?
ఏంది వర్షం వచ్చినప్పుడు వస్తుంది?
అది వర్షం కదా, మేఘం ఎట్లా వస్తాయి?
అది ఎప్పుడు పైకి వెళ్తుంటది కానీ ఎప్పుడు కిందికి రాదు. మేఘం అప్పుడప్పుడు వాటర్ తాగి కిందికి వస్తుంది.
ఎండ మామూలు అవుతుంది అప్పుడు.
ఆవిరి. ఆవిరి కాదా? అవును కదా మరి కిందికి.
వేడి బాష్పీభవనం. వేడి బాష్పీభవనం.
పైకి వెళ్తాను కిందికి రాదు. రాకెట్. రాకెట్
రాకెట్ పైకి అయిపోయినాక ఇచ్చేసుకుని కిందికి వస్తాయి.
కానీ దాంట్లో లాంచ్ చేసి ఆ ఐటమ్ రాదు కదా. దాంట్లో లాంచ్ చేసి ఇది రాదు కదా.
ఏజ్ అన్న? ఏజ్
ట్వంటీ ఫైవ్ అన్న.
ఆన్సర్ ఏజ్.
ఆన్సర్ ఏజ్ అన్నా.
Thanks అన్న. ఏం పేరు అన్న?
కిరణ్.
కిరణా? నేను చెప్పిన మూడు క్వశ్చన్స్ అడుగుతా, మూడు క్వశ్చన్స్ ఆన్సర్ కరెక్ట్ చెప్పినా అనుకో నీకు సర్ప్రైజ్ ఇస్తా అన్న. కానీ
జీకే క్వశ్చన్ లేంది. జీకే క్వశ్చన్ లా.
కనిపించని గ్రహం ఏది?
ఉపగ్రహం. ఉపగ్రహం.
ఎవరురా నువ్వు, ఇంత టాలెంటెడ్ ఉన్నావు?
శనిగ్రహం.
ఆమెకు ముగ్గురు అన్నదమ్ములు, మెంటల్ నా కొడుకులు.
ఉపగ్రహమే కదా కనిపించని గ్రహం. విగ్రహం. విగ్రహం
అన్న వాళ్ళు అందిస్తారన్న. Right answer. కళ్ళుంటే కానీ కనిపించ.
మోకాలు. మోకాలు.
బాబాయ్ ఒకటి బాగిన ఇంటర్ చదివినోనికి ఉద్యోగం రాదు, సెవెంత్ ఫెయిల్ అయిన బామ్మర్దికి ఉద్యోగం ఇస్తారు, దేనికి బే?
అన్న చూపి అన్న కళ్ళు ఏడున్నాయో అన్న. అన్న చెప్పండి అన్న.
ఉండవన్నా.
నేను ఇంతవరకు బ్రెయినే ఉంటుంది అనుకున్నా.
అరికాల్.
ఏడుంటుంది?
అరికాల్. అరికాల్.
అరికాల బ్రెయిన్ ఉంటుందా?
Yes yes.
సరిపోయింది.
చెప్పన్నా.
చెప్పండి అన్న.
Last question.
మీరు ఆన్సర్ చెప్పలే.
పాస్.
టాస్క్ ఇచ్చేస్తారా?
పాస్.
మీకు ఆన్సర్ చెప్తా. పాట ఎవరు బాగా పాడతారు?
ఏడు.
అన్న అన్న అయితే చాలా స్మార్ట్గా ఉన్నాడు కాబట్టి అన్న పాడతాడు.
బ్రో పాటలా బ్రో.
అన్న ప్రేమతో అడిగినప్పుడు అన్న ఇంతవరకు వస్తుందని చెప్పాలి. ఎందుకున్నారా బాయ్ భూమి మీద?
పులిహోర బాగా కలుపుతావుగా?
పులిహోర బాగా వెళ్తుందా?
పాట రా బ్రో, రా బ్రో పాటలు. నీకోసం ఆకాశం మళ్ళీ వేచాను నీ రాకకై.
అమ్మాయి అయ్యి బాబోయ్, ఆపే బాబోయ్, ఏముంది ఇందులో?
ఆన్సర్ వచ్చేసి పికాక్ అన్న.
పికాక్.
మీ వాళ్ళకు కూడా చెప్పు, పారిపోయారు వాళ్ళు. ఫోకస్ పెట్టరు.
ఫోకస్.
పిల్లలు బాగున్నారు. రాబోయే కాలానికి కాబోయే హీరోలు వీళ్ళందరూ మంచిగా ఉన్నారు. ప్రతి నా కొడుకు లవ్లు అంటే గీళ్ళు అంటే టీచర్లు సక్కలేదు.
ఏ లాస్ట్ క్వశ్చన్ అంటారా?
డబ్బులు ఉంటాయి కానీ దాచుకోలేము.
సార్ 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 ఏంటి సార్ అది?
క్వశ్చన్ అది.
డబ్బులు దాచుకోలేని బ్యాంక్ ఏది?
A few moments later.
R B I.
Tea ఇవ్వండి.
Are
Blood bank.
Right answer అన్న. పళ్ళు ఉంటాయి కానీ నవ్వలేదు అది. పళ్ళు పళ్ళు ఉంటాయి కానీ నవ్వలేదు.
అమ్మాయిలు.
రైట్ ఆన్సర్ అన్న.
Oh no!
Thank you.